ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి యథార్థంగా ఆర్థికంగా శుభ ఫలితాలు కలిగే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. అయితే అష్టమ శని దోష కారణంగా వీరు చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది. శనికి తైలాభిషేకం చేయటము, నువ్వులు దానం చేయడము, ఇలాంటివి చిన్న పరిహారాలు అనేవి ఆచరిస్తే ఇంకా ఇంకా బాగుంటుంది. అలాగే ఈ రాశిలోని వారు స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే శుభవార్తల మీద శుభవార్తలు వినగలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కోపం, ఆవేశం కొంచెం కంట్రోల్ చేసుకుంటే మంచిది. తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడు కూడా తీసుకోవద్దు. కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అది మీకు ఎంతో శుభాన్ని కలిగిస్తుంది. అలాగే మీరు ప్రతి విషయంలో కూడా ఎక్కువగా ఆలోచించే నిర్ణయం తీసుకోగలుగుతారు. వాస్తవంగా ప్రతి విషయంలో కూడా ఆలోచించగలుగుతారు. కానీ కొన్ని సందర్భాల్లో మరి ఆ ఆలోచన అనేటువంటిది మరి అది కాస్త మనకు పాజిటివ్గా సవ్యంగా ఉండడం కోసము, మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం కోసము ప్రతిరోజు కూడా లలిత సహస్రనామావళిని చదవడము చాలా మంచిది. అలా ప్రతిరోజు కూడా లలిత సహస్రనామావళి చదివారు అని అంటే ఈ మాసం మొత్తం కూడా మీకు ఎంతో సపోర్టుగా ఉంటుంది. ఫైనాన్షియల్గా చాలా బాగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా కూడా కలిసి వస్తుంది. అలాగే మీ మీద అంటే ఎవరైనా సరే ఏదైనా శత్రుత్వం అనేది పెంచుకొని ఉన్నా అవి ఏవి కూడా ఫలించవు. వాస్తవంగా మీకు అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది ఎక్కువగా ఉంటుంది. అందువలన అన్ని రంగాల్లో కూడా మీరు రాణించగలుగుతారు. శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు. ప్రతి శనివారము కూడా మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ప్రతి శనివారం చేయండి. సహజంగా సోమవారం తెలియజేస్తుంటాం కదా, కానీ ఈ రాశివారు ప్రతి శనివారము తప్పనిసరిగా, సోమవారం కావచ్చు, మిగిలిన రోజులు కావచ్చు చేయండి. కానీ శనివారం నాడు మాత్రం మస్ట్, తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయండి నాన్న. ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అని అనునిత్యం ఎప్పుడు కూడా ఎక్కువసార్లు చాంటింగ్ చేసుకుంటూ ఉండండి. మీకు ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కూడా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.